Hi friends, బాగున్నారా? ఈరోజు నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను. బెండకాయ టమాటా పులుసు ఇలా ఎప్పుడు చేసి ఉండరు. ఇది ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి వండి చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్గా ఒక 2 ఆనియన్స్, ఒక 10 పచ్చిమిర్చీలు, మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే పచ్చిమిర్చీలు ఎక్కువ తీసుకోండి. ఒక 3-4 టమాటాలు, నా దగ్గర 3 ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. ఎక్కువ టమాటాలు వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. అయితే అర్ధ కిలో బెండకాయలకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసిన నేను. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిగడ్డ, వీటిని బాగా కలుపుకొని బాగా వేగద్దు, జస్ట్ కొంచెం కొంచెము ఫ్రై అయినట్లు అనిపిస్తే మళ్ళీ పసుపు వేయండి, హాఫ్ టీ స్పూన్. బాగా కలుపుకోండి. నెక్స్ట్ బెండకాయలు వేసేసి బాగా కలుపుకోండి. బెండకాయలను ఎంచుకున్నా పర్వాలేదు, పెంక మీద కట్ చేసుకున్న తర్వాత, లేదంటే నేరుగా కూడా వండుకోవచ్చు. ఎందుకంటే మనం పులుసు చేస్తున్నాం కదా, ఎంచుకోకపోయినా పర్వాలేదు. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపి ఇక టమాటాలు కూడా వేసేసి, టమాటాలు వేసిన తర్వాత కలపకండి, అంతే ఉంచి దానిపైనుంచి ఓ కప్పు వాటర్ వేసేసుకొని మూత పెట్టండి. ఒక 5-10 మినిట్స్ దాకా మూత తీయద్దు. చూడండి, ఒక 5-10 మినిట్స్ తర్వాత మంచిగా టమాటా ఉడుకుతుంది. దాన్ని మంచిగా స్నాష్ చేసుకుంటా కలపాలి. టమాటాలు బాగా స్నాష్ అయిపోయి బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు బాగా కలుపుకొని, ఇప్పుడు కలిపేటప్పుడే మనకు స్మెల్ చాలా బాగా వస్తుంది. దీని టేస్ట్ కూడా అబ్బా ఇంత బాగుంటుంది అనిపిస్తుంది. ట్రై చేయండి మీరు. నెక్స్ట్ ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసిన, బాగా కలుపుకొని ఇంకా కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఇంకా 3 మినిట్స్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బెండకాయ రెడీ అయినట్లే. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేసి ఉండారు ఇట్లా చారులాగా చేసుకోవడం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, రైస్కైనా చపాతీకైనా. మన తెలంగాణలో చాలా ఫేమస్, మా అమ్మ చేసే రెసిపీ అన్నమాట ఇది. అందుకనే మీకు కూడా చూపిద్దామని వీడియో చేసిన. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా simple and easy tasty food, అందరు మెచ్చేలా ఇలా చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.